దాడి చేయడానికి సపోర్ట్.
ఇది బయటికి రాజు.
నాకు అలవాట్లేదు.
నా పేరు మెండే సరిత, మాది కాసర్లపాడు. మా అమ్మ వాళ్ళు 4 ఎకరాలు ఇచ్చారు. దాంట్లో 2 ఎకరాల తోట, 2 ఎకరాల పొలం వేసినాం. అక్కడ నివాసం ఉంటున్నాం. కొందరు కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి తోట మీదకి వచ్చి దాడి చేసారు. కట్టెలు పట్టుకొని వచ్చారు గేట్ ముందుకి. బీర్ సీసాలు తీసుకొని దాడి చేసారు. బాగా తాగొచ్చారు. మాకు న్యాయం చేయాలని మేము ప్రయత్నం చేసారు.
నేను చెప్తా ఉండు, మాట్లాడుతూ ఉండు నేను.
గాజుల కిషోర్ గారు నిన్న
శుభాకాంక్షలు అని పెట్టిండు. పెట్టినందుకు రాత్రి వచ్చిర్రు, కర్రలు తీసుకుండు. సర్పంచ్ కోడూరు వాళ్ళని పిలిపించిండు. సర్పంచ్ కర్ర తీసుకొని వేయగానే కోడూరు వాళ్ళు అందుకుర్రు. నా అబ్బాయిని కొట్టిర్రు. తలకాయ బలకంగానే మేము మొత్తుకుంటున్నాం కానీ పక్కంగా సర్పంచ్ చేస్తూనే ఉండు. కర్రలు తీసుకొని ఈ దెబ్బలన్నీ సర్పంచ్ కొట్టిన దెబ్బలే సార్. సర్పంచ్ పేరు నరసింహ. చాలా అంకన్న కొడుకులు ఇద్దరు. మరి కోడూరు వల్లభ సోమయ్య కొడుకు, వల్లభ నాగయ్య కొడుకు, మంగళ సందీప్ వీళ్ళంతా వచ్చారు సార్ మా ఇంటి మీద రాత్రి 10, 9:30, 9 అయింది కరెక్ట్గా. మేము ఇంట్లోనే ఉన్నాం, ముగ్గురమే ఉన్నాం మేము, తల్లి ముగ్గురమే ఉన్నాం మేము. ఇది కాక తీసుకోకుంటే మేము మందు పోసుకొని పోలీస్ స్టేషన్ ముందరనే మేము చచ్చిపోతాం ముగ్గురం కూడా. మాకే అండ లేదు, ఆదరిక లేదు. మేము తెల్లన్నాక కూడా మేము భయపడకుండా పడుకున్నాం సార్. మమ్మల్ని ఇట్లా వత్తుతుర్రు. మన గాజుల కిషోర్ గారు వచ్చినాడు, మేము తిరిగినందుకు మమ్మల్ని పోయి పని చేసారు సార్ ఊళ్ళోకి వచ్చినందుకు.
గ్రామం మా చెల్ల మా మరిది అవుతారు. మాకు 4 ఎకరాల భూమి ఇచ్చిన 2 ఎకరాల తోట వేసిండు, 2 ఎకరాల పొలం చేసుకున్నాడు. వ్యవసాయం నడిపించుకుంటుంటే దాడి చేసిర్రు కుట్రకొని. మీది ఆ పార్టీ ఈ పార్టీ అని ఆ ఊళ్ళో 9 మంది వచ్చి దాడి చేసిర్రు. దాడి చేసిన క్రమంలో వీళ్ళందరూ ఉన్నారట. ఒక విజయ్, బొల్లం కృష్ణ, శ్రీశైలం, బొల్లం లింగస్వామి, నాగరాజు, వీళ్ళందరూ 9 మంది దాడి చేసిరంట.
శ్రీశైలం, లింగస్వామి.
మరి ఇంతవరకు అరెస్ట్ చేయలే. మా చెల్లెని మా మరిదిని కొడితే మరి 5 రోజులు అవుతుంది ఈ వాడికి. మరి ఇంతవరకు అరెస్ట్ చేయలే, వాళ్ళ మీద చర్యలు తీసుకోలే.
ఈరోజు సూర్యాపేట ఏరియా హాస్పిటల్లో గత వారం రోజుల క్రితం జరిగినటువంటి కాసర్లపాడు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుడు సురేష్ మరి వారి భార్యని గత వారం రోజుల క్రితం ఒక 9-10 మంది వచ్చి దాడి చేసి ఒక చంపే ప్రయత్నం చేసినటువంటి సందర్భంలో మరి వారి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. వారు ఇచ్చినటువంటి పిటిషన్ ప్రకారం ఈ రోజు వరకు కూడా కేసు నమోదు చేయకుండా కేసును పక్కదోవ పట్టించే విధంగా 307 కేసు కావాల్సినటువంటి, ఎందుకంటే అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి. మరి అలాంటి కేసును కానియకుండా ఆ కేసును తప్పించే విధంగా, శిక్షను మార్చే విధంగా మరి ఆ పార్టీ నాయకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఇక్కడ మంత్రిగా అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దాసరి కిషోర్ గారు కావచ్చు, ఇక్కడ మంత్రి జగదీష్ రెడ్డి గారు కావచ్చు, 10 సంవత్సరాలుగా ఉమ్మడి జిల్లాలో ఎక్కడ చిన్న ఘటన జరగకుండా ఏ ఒక్క కార్యకర్తని వేరే పార్టీ కార్యకర్తని కూడా ఇబ్బంది పెట్టకుండా దాడులు చేయకుండా ప్రజలందరూ మనవాళ్ళు, ప్రభుత్వం అంటే ప్రజలందరినీ కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. ప్రభుత్వం అంటే ప్రజలను కాపాడుకొని ప్రజలకు కావాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమం అందియాలి తప్ప ఇలాంటి దాడులు చేయొద్దు, అసాంఘిక సంఘటనలు చేయొద్దు. మరి ప్రశాంతమైన వాతావరణం నెలకొల్పాలి. ఈ తెలంగాణ రాష్ట్రం కొత్తగా వచ్చింది. వచ్చినటువంటి రాష్ట్రంలో ఈరోజు పరిపాలన మరి ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలి, ఇక్కడ అల్లర్లు గొడవలు లేకుండా అందరి సమాన దృష్టితో చూడాలని చెప్పేసి గత 10 సంవత్సరాలుగా ఏ గ్రామంలో కానీ ఎక్కడ కానీ ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను ఏ ఒక్క వేరే పార్టీ కార్యకర్తలని కక్ష సాధింపు చర్యగా ఎక్కడ కూడా చేయలేదు. అందరినీ ప్రజలందరూ నా ప్రజలుగా వాళ్ళు గుర్తించి ఆ రోజు పరిపాలన కొనసాగించారు. దయచేసి ఇప్పటికి కూడా ఆ పార్టీ నాయకులు మీకు ఒకటే చెప్తా ఉన్నాం, ఇలాంటి వాతావరణం నెలకొల్పితే ప్రజల ఊర్లలో కానీ ఎక్కడ కూడా బతికే పరిస్థితి లేదు. తప్పకుండా చట్టం తన పని తను చేసుకుంటూ పోవాలి. ఏదైతే ప్రజలకు ఎక్కడైతే అన్యాయం జరిగిందో వారికి కావాల్సినటువంటి శిక్షలు ఏముండో చట్టపరంగా ఖచ్చితంగా శిక్ష విధించాలి. ఆ రకంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడి ఈ ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. ప్రభుత్వం మీ ప్రభుత్వం ఉన్నా ఇంకో ప్రభుత్వం ఉన్నా ప్రజల కోసం పనిచేసేదే ప్రభుత్వం. మరి ఆ ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వం యొక్క కార్యక్రమాన్ని మరి చేతికి తీసుకోవద్దని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే వారం రోజుల కింద జరిగినటువంటి సురేష్ గారి మీద పెట్టినటువంటి దాడి జరిగినటువంటి కేసు విషయంలో వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. మరి అదేవిధంగా నిన్న జరిగినటువంటి కోమటిపల్లి అరబెల్లి మండలం కోమటిపల్లి గ్రామానికి చెందినటువంటి మరి వాళ్ళ తల్లి ఇద్దరు కొడుకుల మీద కూడా దాడి చేసి వాళ్ళ చెయ్యి ఇరగటం, తలకాయ బలగటం, ఒక ఆడి మనిషిని చూడకుండా కూడా మరి విచక్షణ రహితంగా వాళ్ళు కొట్టడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక భయభ్రాంతులకు గురి చేసేటటువంటి సందర్భం కనపడతా ఉంది. మరి అలాంటి కార్యక్రమాలు కాకుండా వెంటనే వారి మనుషులైనా సరే ఎవరి మనుషులైనా సరే వెంటనే చర్య తీసుకొని వారికి తగిన న్యాయం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం.
కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు కాగానే గ్రామాలలో రౌడీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రౌడీలు గుండాయిజం చేస్తూ ఉన్నారు. ఈ గుండాయిజాన్ని ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది కూడా ఖండించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వారం రోజుల కింద సురేష్ పైన దాడి చేస్తే 307 సెక్షన్ పెట్టినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా వాళ్ళని అరెస్ట్ చేయకపోవటం ఏంది? పోలీసులు ఎందుకు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు? ఎందుకు పక్షపాతంగా ఉంటున్నారు? గత 10 సంవత్సరాల్లో ఒక్క రాజకీయ ఘర్షణ కూడా ఏ గ్రామంలో ఏ నియోజకవర్గంలో కూడా జరగలేదు. మరి ఇవాళ పట్టుమని 20 రోజులు కూడా కాకముందే మరి ఎమ్మెల్యే ప్రోత్సహిస్తున్నాడా, లేకపోతే ఈ జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రోత్సహిస్తున్నాడా? మరి వీటిని అరికడతారా లేదా మీరు అని చెప్పి మేము మరి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరి గతంలో జగదీష్ రెడ్డి గారు మంత్రిగా ఉండగా, గాదరి కిషోర్ గారు ఎమ్మెల్యేగా ఉండగా ఎక్కడ కూడా ఏ రాజకీయ ఘర్షణ లేదు, ఎవరి మీద కూడా దాడులు లేవు. ఇవాళ మీరు అరవపల్లి మండలంలో కాసర్లపాడులో కానీ కోమటిపల్లిలో కానీ చేసినటువంటి ఈ అరాచకాలని మేము బీఆర్ఎస్ పార్టీగా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసు వెంటనే చర్య తీసుకోవాలి. ఆడ మనిషి అనేటువంటి విచక్షణ లేకుండా ఇంతింతలావు కణతలు వచ్చినాయి శరీరం మీద, కాళ్ళ మీద, మోకాళ్ళ మీద, తొడలకు ఎక్కడ పడితే అక్కడ మహిళలు అనేటువంటిది కూడా విచక్షణ లేకుండా కొట్టిండ్రు. ఆ అమ్మాయిని కూడా మహిళలు అనేది లేకుండా భర్త మీద దాడి చేస్తుంటే అడ్డం పోతే అమ్మాయిని కూడా కానరాని చోట్ల దెబ్బలు కొట్టిండ్రు. అందుకనే బీరు సీసాలతోటి దాడులు చేసి హత్యా ప్రయత్నం చేస్తే ఇంతవరకు పోలీసు ఎందుకు చర్య తీసుకోలేదు? మీరు పక్షపాతంగా కనుక ఉన్నట్టయితే, మీరు సరైన చర్యలు తీసుకోకపోయినట్టయితే అరాచకాలను ప్రోత్సహిస్తున్నట్టు కిందనే లెక్కకొస్తుంది. పోలీసులారా, మీరు చట్ట ప్రకారంగా మీరు వ్యవహరించండి. వెంటనే కోమటిపల్లిలో రాత్రి జరిగిన ఘటన మీద కానీ, అదేవిధంగా కాసర్లపాడులో జరిగినటువంటి ఘటన మీద కానీ వెంటనే అక్రమంగా దాడి చేసినటువంటి వాళ్ళని, రౌడీలని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి, వాళ్ళని శిక్షించాలని చెప్పి, ప్రజలకు కూడా రక్షణ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.